ఈ సమావేశంలో cabinet స్వతంత్ర సహాయ మంత్రులు సహా వివిధ మంత్రిత్వ శాఖల ఉన్నతాధికారులు పాల్గొననున్నారు. గత సంవత్సర కాలంలో తమ శాఖల ప్రగతి నివేదికలను ఈ సమావేశంలో కేంద్ర మంత్రులు తెలియజేయనున్నారు. పరిపాలన, కేంద్ర ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు ప్రజలకు మరింత చేరువవ్వడంపై మంత్రిమండలికి ప్రధాని మోదీ ని- దిశానిర్దేశం చేసే అవకాశాలున్నాయి. operation sindoor జరిగిన తరువాత జరుగుతున్న తొలి కేంద్ర మంత్రి మండలి సమావేశం ఇది. పహల్గాం ఉగ్రదాడి, operation sindoor, కేంద్రంలో nda ప్రభుత్వం పదకొండేళ్ల పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఈ కేంద్ర మంత్రిమండలి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కొత్తగా cabinet ఏర్పాటు చేసిన తర్వాత మొదట్లో ఒకసారి మాత్రమే నిర్వహించారు. అందరికీ పరిచయ కార్యక్రమంలా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. తాజాగా ఇప్పుడు nda ప్రభుత్వం పదకొండేళ్ల పాలనను పూర్తి చేసుకున్న నేపథ్యంలో కేంద్ర మంత్రిమండలి సమావేశం జరుగుతోంది. సహజంగా ప్రతి బుధవారం కేంద్ర మంత్రివర్గ సమావేశం జరుగుతుంది. కానీ నాలుగైదు నెలలకు ఒక్కసారి మాత్రమే కేంద్ర మంత్రిమండలి సమావేశం జరుగుతుంది. సుదీర్ఘకాలం తర్వాత జరుగుతున్న ఈ సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు operation sindoor పై గుజరాత్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. pakistan సరిహద్దు సమీపాన కచ్లో స్మారక పార్కు ఏర్పాటును నిర్ణయించింది. సాయుధ దళాల పట్ల గౌరవం, దేశ ఐక్యత చిహ్నంగా sindoor స్మారక పార్కు ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. sindoor వన్ పేరుతో ఈ స్మారక పార్క్ నిర్మితం కానుంది.